హాయ్ అండి, hello, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే, ఆల్రెడీ మీరు thumbnail చూసి ఉంటారు, ఈ పాటికే వీడియో అర్థమైపోయి ఉంటుందండి. సో మరెందుకు లేటు, వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో ఏంటి అంటే, ఎగ్స్ అయితే తీసుకున్నానండి. నేను 2 ఎగ్స్ తీసుకున్నప్పుడు కొంతమంది అందులో నీలం తినడానికి ఇష్టపడరు కదా అండి.
సో వారి కోసం అయితే ఈ యొక్క మంచి బ్యూటిఫుల్ చిట్కా అయితే యూజ్ అవుతుంది అన్నమాట. నేనైతే ఎగ్ తీసుకున్నాను, అందులో నీలం తినని వారు ఎలా తీయాలో నేనైతే మీకైతే ఇప్పుడు చెప్తాను చూడండి. ఈ యొక్క మంచి యూజ్ఫుల్ చిట్కా యూజ్ చేయండి, మీరు కూడా మంచిగా యూజ్ అయితే ఉంటుందన్నమాట. నేనైతే ఒక గిన్నెలోకి ఇలా ఎగ్ పగలకొట్టాను చూడండి. ఆ తర్వాత వెల్లుల్లి ఉంటుంది కదా అండి, వెల్లిపాయ ఇంట్లో ఆ వెల్లిపాయ పీసు ఇలా చేసుకోవాలి. ఒకటైనా రెండైనా పర్లేదు. ఇలా చేసుకొని దాన్ని ఇలా చేసుకొని దాన్ని రసం మొత్తం మన చేతికి అయితే మొత్తం ఇలా అవ్వాలన్నమాట. ఇలా అయిన తర్వాత అందులో ఉన్న ఎగ్ నీళ్ళన్నీ తీసి ఇంకో గిన్నెలో ఈజీగా వేయొచ్చు అన్నమాట. మనం అలా తీసినప్పుడు అది విరిగిపోతుంది కదా అండి, నీలం ఎప్పుడు కూడా రాదు. ఇలా చేస్తే మాత్రం ఖచ్చితంగా వస్తుంది. చూడండి, ఇప్పుడు నేను ట్రై చేస్తున్నాను మీ ముందే. ఇలా తీసుకోవాలి, జారిపోతుంది. ఇలా తీసుకొని ఇలా వేయాలి. ఇష్టం లేని వారు ఇలా చేసి ఇలా ట్రై చేయండి. అలాగే మన హెయిర్ కూడా అప్లై చేస్తాం కదా అండి వైట్ నీలం, అలా అప్లై చేసుకునేటప్పుడు కూడా ఇలా నీళ్ళన్నీ తీసేసి ఇలా వైట్దైతే ఇలా అప్లై చేసుకోవచ్చు అన్నమాట. సో ఓకే అండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరిన్ని కొత్త కొత్త వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యూటిఫుల్ లైన్స్తో మాకు ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching. Bye bye.